మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Uttarakhand జల ప్రళయం సృష్టించిన భయానక విధ్వంసంపై వెలువడుతున్న తాజా వివరాలు ఒళ్ళు గగుర్పొడిచేలా ఉన్నాయి. ఎటు చూసినా విలయం, విషాదం. ఉత్తరకాశీ జిల్లా ధరాలి గ్రామంలో మృత్యుఘోష ఇంకా వినిపిస్తోంది. ఇదంతా చూస్తుంటే ధరాలి గ్రామంపై ప్రకృతి కసిగా పగబట్టినట్లు కనిపిస్తోంది. క్లౌడ్ బరస్ట్ జరగడం, కొండ చర్యలు విరిగి పడటం వల్ల ధరాలి గ్రామం మొత్తం బురదలో కూరుకుపోయింది. అక్కడి పరిస్థితిని చూస్తుంటే ఈ సమస్య ఇప్పుడే తీరేలా కనిపించడం లేదు. ఎందుకంటే ప్రస్తుతం ధరాలి గ్రామం మొత్తం 50 అడుగుల మేర బురదతో నిండుకుపోయింది, కూరుకుపోయింది. ఆ బురద అడుగున దాదాపు 600 మంది ప్రాణాలు కోల్పోయి ఉంటారని అంచనా వేస్తున్నారు. వారందరినీ కనిపెట్టాలంటే బురద మట్టం తగ్గాలి. డ్రోన్ విజువల్స్లో కూలిపోయిన భవనాలు, బురదలో కనపడకుండా పోయిన ఇల్లు చూస్తే గుండె తరుక్కుపోతుంది. ఒక్కో ఇల్లు బురదలో 50 అడుగుల లోతుకు దిగబడిపోయింది. రోడ్లు, వంతెనలు అన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. సహాయక చర్యలు కొనసాగుతున్నప్పటికీ బురద లోతు అధికంగా ఉండటంతో రెస్క్యూ టీంలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. ధరాలిలో పరిస్థితులు దారుణంగా ఉన్నా కూడా మన బృందాలు ధైర్యంగా పోరాడుతున్నాయి. రెస్క్యూ ఆపరేషన్ కోసం ఆర్మీ, ఐటీబీపీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బలగాలు డ్రోన్లను ఉపయోగిస్తున్నాయి. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో సాయంతో శాటిలైట్ చిత్రాలను అందిస్తూ సహాయక బృందాలకు మార్గనిర్దేశం చేస్తోంది. డాగ్ స్క్వాడ్ కూడా రంగంలోకి దిగి గల్లంతైన వారి కోసం గాలిస్తోంది. కానీ బురద పేరుకుపోయిన ప్రాంతంలో ప్రాణాల కోసం గాలింపు, అంటే అక్కడున్న మనుషుల కోసం గాలింపు ఒక సవాలుగా మారింది. ఇప్పటి వరకు 5 మృతదేహాల్ని మాత్రమే గుర్తించారు అధికారులు. ఈ విపత్తులో చిక్కుకున్న ప్రాణాలతో బయటపడతారా లేదా అన్న ఆందోళన అందరిలో కనిపిస్తోంది. ప్రస్తుతం శాటిలైట్ చిత్రాల ఆధారంగానే బురదలో చిక్కుకున్న ప్రాంతాలను గుర్తించి రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నారు. మరోవైపు 4 హెలికాప్టర్ల సాయంతో ఇప్పటి వరకు 1000 మందికి పైగా బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కనిపించకుండా పోయిన వారి ఆచూకీ కోసం ఆచూకీ ఎప్పటికి లభిస్తుందోనని వారి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
అయితే ఇప్పటివరకు విపత్తు ప్రభావిత ప్రాంతాల నుంచి సురక్షితంగా తరలించిన ప్రజలను ఇప్పుడు సహాయ శిబిరాల్లో ఉంచారు. ఈ శిబిరాల్లో వారికి అన్నం సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఆహారం, తాగునీరు, ప్రాథమిక ఆరోగ్య సేవలతో పాటు అన్ని అవసరాలను తీరుస్తున్నారు. ప్రజలు తిరిగి తమ ఇళ్లకు వెళ్లేంత వరకు వారికి అవసరమైన అన్ని సదుపాయాలు అందిస్తామని అధికారులు చెబుతున్నారు.
उत्तराखंड का सरकार का बहुत बढ़िया व्यवस्था है, रहने का, खाने पीने का, सभी का, हेलीपैड का उसका बहुत बढ़िया व्यवस्था है।
ఒకసారి మనం చూడొచ్చు, హెలికాప్టర్లలో మిలిటరీ సహాయంతో హెలికాప్టర్లలో అక్కడి భక్తులను చాలామంది ఇక్కడికి గంగోత్రి దర్శనం కోసం వస్తారు. గంగోత్రికి అతి దగ్గరలోనే ధరాలి గ్రామం ఉంటుంది. మీరు ఒక బాక్స్లో చూస్తున్నారు మట్టిలో కూరుకుపోయిన ఇళ్ళు, అలాగే ఆ కొండ చర్యలు విరిగిపడి కొట్టుకుపోయి కేవలం శ్మశానంగా కనిపిస్తున్న ధరాలి గ్రామాన్ని. ధరాలి గ్రామం చాలా అంటే పూర్తి స్థాయి ఇళ్లతో ఉన్నప్పుడు ఎక్కడైతే ఇప్పుడు జనం కనిపిస్తున్నారో పూర్తిగా కూలిపోయిన ఇళ్ళు, మట్టి కనిపిస్తుందో ఈ ప్రాంతంలో ఇళ్ళు, రెస్టారెంట్లు, అలాగే చాలామంది భక్తులు గంగోత్రికి వెళ్ళే భక్తులంతా ఇక్కడే స్టే చేస్తారు. ఇక్కడ స్టే చేసిన తర్వాత ఇటు నుంచి గంగోత్రికి ప్రయాణం అవుతారు. అయితే ధరాలి గ్రామం పైనుంచి మీరు విజువల్లో చూడొచ్చు, పైన కొండ క్లౌడ్ బరస్ట్ జరగడంతో ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపడి వరదంతా గ్రామం పైకి. ఇదంతా ఒకప్పుడు విలేజ్, ఒక గ్రామం. మీరు చూస్తున్న ఈ విజువల్ పూర్తి స్థాయిలో ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామం అంతా ఇప్పుడు నదీ పాయగా మారిపోయింది. ఇళ్ళన్నీ కొట్టుకుపోయి బురద మాత్రమే మిగిలిపోయింది. ఆ కింద ప్రవహిస్తున్న నదిలో కలిసిపోయింది ఆ బురదంతా. ధరాలి గ్రామం పైనుంచి పైనే సమీపంలోనే గంగోత్రి అంటే గంగా నది పుట్టిన ప్రాంతం ఉంటుంది. ఆ గంగా నది పుట్టిన ప్రాంతాన్ని చూసేందుకే దేశ నలుమూల నుంచి ఇక్కడ భక్తులు వస్తారు. ఆ రోజు కూడా క్లౌడ్ బరస్ట్ జరిగిన రోజు కూడా అనేక మంది భక్తులు గంగోత్రిలో స్టే చేశారు. అక్కడే రూములు తీసుకొని నివాసం ఉన్నారు. అయితే మొదట కేవలం 150 మంది మాత్రమే ఈ బురదలో ఇరుక్కుపోయి ఉంటారని ఒక అంచనా వేశారు. కానీ ఇప్పుడు వందల సంఖ్యలో జనం ఈ బురద కింద ఉంటారని ఒక అంచనా వేస్తున్నారు. ఆ మృతదేహాల్ని గుర్తించేందుకు డాగ్ స్క్వాడ్ సహాయం తీసుకుంటున్నారు. అలాగే ఈ కొండ ప్రాంతంలో ఇరుక్కుపోయిన వారిని రక్షించి హెలికాప్టర్ల సాయంతో స్వగృహాలకి తరలిస్తున్నారు. అట్లాగే వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాల్ని, వైద్యం, అక్కడున్న కొన్ని శిబిరాలను ఏర్పాటు చేసి శిబిరాల్లో ఆహార పదార్థాలు, వైద్య సేవలు, ఇతర సేవలు అందిస్తున్నారు. వీళ్ళంతా ఆ ధరాలి గ్రామం అన్నిటికీ ఒక వేదిక. ఎందుకంటే సాధారణంగా ధరాలిలో ఉంటే తినడానికి ఫుడ్ దొరుకుతుంది, కానీ ధరాలి గ్రామమే కొట్టుకుపోయింది ఒక్కసారిగా. కొండ చర్యలు విరిగిపడి క్లౌడ్ బరస్తో భారీ వరదతో గ్రామం గ్రామానికి కొట్టుకుపోవడంతో కూడా అక్కడ తినడానికి తిండి లేక కొండల్లో ఇరుక్కుపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ ఒక్కొక్కరిగా ఇతర బయటి ప్రాంతానికి తరలిస్తున్నారు. వీళ్ళంతా గంగోత్రి దర్శనానికి వచ్చిన భక్తులు ఎక్కువగా తెలుస్తుంది. ఒకవైపు మట్టిలా మారిపోయిన ధరాలి గ్రామాన్ని చూస్తున్నాం. ధరాలి గ్రామంలో ఇప్పుడు కేవలం రెస్క్యూ సిబ్బంది తప్ప ఒక్క మనిషి కనిపించిన పరిస్థితి లేదు. ధరాలి గ్రామం ఒక రకంగా చెప్పాలంటే శవాల దిబ్బగా, శ్మశానంగా కనిపిస్తోంది. నిమిషాల్లోనే ధరాలి గ్రామం శ్మశానంగా మారిపోయింది. ఆ విజువల్స్ మనం గతంలో చూసాం. ఊహించని విధంగా, ఊహించని పరిణామం ధరాలి గ్రామాన్ని తుడిచిపట్టుకుపోయేలా చేసింది. భారీగా దూసుకొచ్చిన కొండల మధ్యలోంచి దూసుకు వచ్చిన ఫ్లాష్ ఫ్లడ్ వరద ప్రవాహానికి, రాకాసి వరదకి ధరాలి గ్రామం మొత్తం నేలమట్టమైంది. దాదాపు 600 మంది ఉన్నట్టుగా ఒక ప్రాథమిక అంచనా వేస్తున్నారు ఈ బురద మడుగుల కింద. నిజంగా అన్ని మృతదేహాలు ఉంటాయనే ఆందోళన, అనుమానం కూడా కలుగుతుంది. కానీ ప్రస్తుతానికైతే ఏమీ అంచనా వేయలేని స్థితి. ఎవరు ఏ ప్రాంతం నుంచి వచ్చారో, ఏ గ్రామం నుంచి వచ్చారో, ఏ రాష్ట్రం నుంచి వచ్చారో ఎవరు అంచనా వేయలేని స్థితి. ఇప్పటికే దీనిపైన విచారణ కొనసాగుతుంది. ఉత్తరకాశీ ప్రయాణానికి వచ్చిన వాళ్ళు ఎవరు ఏ ప్లేస్లో ఉన్నారు, మిస్ అయిన వాళ్ళు ఎవరెవరు అనే చర్చ కూడా, వివరాల్ని కూడా ఉత్తరాఖండ్ ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఎవరైతే బాధితులుగా ఉన్నారో, అక్కడ ఎవరైతే చిక్కుకుపోయి ఉన్నారో వాళ్ళకి కావాల్సిన సదుపాయాలను అందిస్తోంది ఉత్తరాఖండ్ ప్రభుత్వం. ప్రస్తుతానికి ఉత్తరకాశీ జిల్లాలో ధరాలి దగ్గర సెర్చింగ్ ఆపరేషన్ అతిపెద్ద మిషన్గా మారింది. అక్కడ ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, అట్లాగే బీటీసీ, ఇతర లోకల్ పోలీసులంతా కలిసి సెర్చింగ్ ఆపరేషన్ అయితే కొనసాగిస్తున్నారు. ఒక గూగుల్ మ్యాప్ చూద్దాం. గూగుల్ మ్యాప్లో గతంలో ధరాలి గ్రామం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది మీరు ఒకసారి చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ బాక్స్లో ధరాలి గ్రామం, వరదలు రాకముందుకు ఉన్న ధరాలి గ్రామం, రైట్ సైడ్ బ్యాగ్లో వరద వచ్చిన తర్వాత మారిపోయిన ధరాలి గ్రామం. మీరు ధరాలి గ్రామం ఈ స్థాయిలో నాశనమైపోతుందని, రాత్రికి రాత్రే కనిపించకుండా పోతుందని ఎవరు అంచనా వేయలేని పరిస్థితి. ధరాలి గ్రామానికి సంబంధించిన ఒక పల్లపు ప్రాంతం ఉంటుంది. ఆ పల్లపు ప్రాంతం కూడా పూర్తిగా నీట మునిగిపోయింది. అక్కడ మనుషుల ఆనవాళ్ళు, ఇళ్ల ఆనవాళ్ళు ఏవీ లేవు. కేవలం వందల సంఖ్యలో ఉన్న ఇల్లు కేవలం పదుల సంఖ్యలోనే మాత్రమే మిగిలిపోయాయి. ధరాలిలో ఇప్పుడు ఎంతమంది బతికారు, ఎంతమంది చనిపోయారు అనేది తేలాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఆపరేషన్ కొనసాగుతోంది.
Uttarakhand का सरकार का बहुत बढ़िया व्यवस्था है, रहने का, खाने पीने का, सभी का, हेलीपैड का, उसका बहुत बड़ी व्यवस्था है। मेरा नाम राजीव कपूर नंदू पवार, मैं महाराष्ट्र से हूँ, जिला जलगांव, तालुका मुक्ताई नगर। ठीक है सर, ये हमारा फैमिली है, ये पीछे लड़की है।